హలో అండి అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. నేను ఈ మధ్యన వీడియోలు ఎందుకు చేయలేకపోయానంటే మా పెద్దమ్మ చనిపోయారండి. సో మేము ఆ ఫీల్డ్లో ఉండి వీడియోలు అయితే నేను చేయలేకపోయాను. ఇప్పుడైతే అప్పడాల vedio పెట్టాలనుకుంటున్నాను, ఒకసారి చూసేద్దాం. వీడియోలోకి మనమైతే వెళ్ళిపోదామండి. ఇదైతే మినప్పిండి అండి. మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ ఆడించాక అందులో చూసారా వాము, జీలకర్ర, అలాగే వంట సోడా కూడా యాడ్ చేస్తున్నామండి. ఈ పిండి ఆడించేటప్పుడే సేమ్ మిరపకాయలు అంటారండి మా సైడు, చాలా చిన్నగా గ్రీన్ కలర్లో ఉంటాయి, పళ్ళు పసర్లు అంటారు. అవి మాత్రమే యూజ్ చేయాలి, లేదంటే అప్పడాలు రెడ్డిష్గా వచ్చేస్తాయి. సో దానికోసం అయితే ఇప్పుడు పిండి అయితే కలుపుతున్నాం అప్పడాలు చేయడం కోసం. ఇందులో అయితే సాల్ట్ వేయరండి, గడ్డుప్పు మాత్రమే ఓన్లీ. అదొక మంచినీళ్ళు తీసుకొని అందులో కలిపేసి ఫిల్టర్లో అది చూసుకొని అలా వేసుకొని కలుపుతూ ఉండు చూసుకోవాలండి. ఎందుకంటే ఆ ముద్ద అనేది పలచగా అవుతుందా తిక్కుగా ఉంటుందా ఎలా అనేది. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ సరిపోతే ఆ వాటర్ ఆపేసి అప్పుడు నార్మల్ వాటర్ వేసుకొని కలుపుతూ ఉంటారండి. అప్పడాలు అయితే ఎక్కువ బాగా పేడించాలండి, పేడించడంలోనే ఉంటుంది. అప్పడాలు అయితే తెల్లగా వస్తాయి, పొంగు కూడా వస్తాయి, బాగా పొంగుతాయి. వేపేటప్పుడు టేస్ట్ కూడా బాగా కుదురుతుందని ఎక్కువ శ్రమ పెట్టి ఇలా పేడించడం బాగా చేయాలండి. అప్పడాలకి ఎక్కువగా చేసుకుంటారండి. వీళ్ళిద్దరూ మా నాన్నమ్మలండి. చూసారా, వాళ్ళు వాళ్ళ జనరేషన్కి వాళ్ళిద్దరే మిగిలారు మాకు. ఇంకా చివరి నాకు నాన్నమ్మ ఉన్నారు, ముగ్గురు ఉన్నారండి. మెయిన్ ఈ అప్పడాలు చేయాలి అనుకుంటే ఒకరిద్దరితో అయ్యే పని కాదండి. ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ దాటి ఉంటేనే కానీ అప్పడాలు చేయలేము. అది బియ్యం పిండి అండి. బియ్యం పిండిలో ఒత్తుతూ అప్పడం అయితే పామాలి. చూసారు కదా, అప్పడం అయితే వాళ్ళు పిండిని అయితే మా అమ్మగారు కలుపుతున్నారు. అది కలిపిన తర్వాత బాగా కలుపుతూ పేడిస్తూ ఇంకొకరి చేతికి ఇవ్వాలన్నమాట. దాన్ని వాళ్ళు ఒక గొడ్డల మాదిరిగా తయారు చేసుకొని ఇంకొకరికి ఇస్తే వాళ్ళు అయితే ఉండలుగా చిన్న చిన్న వాటిగా తయారు చేస్తారు. ఇదిగోండి చూసారా, అదనమాట. వాళ్ళు ఉండలుగా చేసిన తర్వాత నువ్వులైతే ఒక శాటలో వేసేసి ఈ ఉండలు అనేది అందులో వేసి కుదుపుతారండి, కొంచెం మిక్స్ చేస్తారు. అంతేగాని పిండిలో అయితే నువ్వులు యాడ్ చేయరు. ఇప్పుడు ఇలా అయిన తర్వాత ఒక్కొక్కరుగా ఈ ఒత్తుతారండి అప్పడాలు. అది ప్రాసెస్, ఇది లాంగ్ ప్రాసెస్. ఆ ముద్ద అయితే మన చేతికి అంటకుండా ఆయిల్ అయితే మధ్య మధ్యలో అప్లై చేస్తూ వాళ్ళు కలుపుతా చేస్తూ ఉంటారు. అప్పడాలు చేసే వాళ్ళం మాత్రం బియ్యం పిండిలో ఒత్తుతాము. అక్కడ చూసారా, మా నాన్నమ్మ ఉండలు ఉండలుగా అలా అన్నమాట చేస్తుంది. ఇక్కడ అత్తలు, మా అమ్మమ్మ, మా అక్క వీళ్ళందరూ అయితే అప్పడాలు అయితే ఒత్తుతూ ఉన్నారు. ఎండ అయితే కొంచెం బాగానే అనిపిస్తుంది, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఎండ తక్కువగా ఉంది కానీ ఉక్కుగా వేడిగా ఉందన్నమాట. అయినా అందుకనే కలిపేసాం, ఎందుకంటే మేము వైజాగ్ వచ్చేయాలి కనుక. అప్పడాలు ఎండపెట్టడం మాటకింగా నేనైతే మాత్రం ఆ ఎండలో బాగా ఎండిపోతున్నాను. అలా వాళ్ళు చేసిన తర్వాత ప్లేట్లలో వేస్తారు. చూసారా ఎంత సాఫ్ట్గా డెలికేట్గా ఉందో. చాలా జాగ్రత్తగా వేయాలండి, లేదనుకుంటే ఒకటికొకటి అంటుకుంటూ పోతాయి. ఇవి ఎండలోనే ఎండపెట్టాలండి. ఇవి ఆయిల్తో చేయం కనుక దీనికి ఎండే పని. ఇది మా ఊరండి. యాక్చువల్గా మా ఊర్లో మా చూసారా బుల్లక్ కార్టు, ఇది మా ఇంటి ముందు నుంచి పార్వతీపురం రూట్ అనమాట. సో రోడ్ అది. పిల్లలైతే ఇంట్లో మాకు అసలు మేము ఇక్కడ కలుపుతున్నాం కానీ వాళ్ళు మధ్య మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు. వాళ్ళకి టీవీ ఆన్ చేసి పెట్టినా సరే.
ఇది చూసారా మా ఊరు, ఊరు చివరన ఇల్లు ఉంటుంది. ఇదైతే పొలాలు, మా పక్కన ఈత చెట్టు అండి. ఎవ్రీ ఇయర్ ఆ ఈత చెట్టు పళ్ళు తినేవాళ్ళం. బట్ ఈ ఇయర్ మేము సమ్మర్కి వెళ్ళేసరికి ఈత చెట్టు కాపు అయిపోయిందండి. ఓన్లీ గెలలు అవేం లేవు దానికి.
యాక్చువల్గా మా మేడపైన మధ్యాహ్నం పన్నెండు గంటలకి నీడొచ్చేస్తుందండి పక్క బిల్డింగ్ వల్ల. అందుకే మా మేడపైన ఎండపెట్టట్లేదు, అప్పడాలు ఎదురింటే మేడపైన ఆరపెడుతున్నాము. అలాగే ఇవి పల్లెటూరు సైడ్ అప్పడాలండి. ఈవినింగ్కి ఇలా గొడుగుల్లా వస్తాయండి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ సహాయం తీసుకొని దాని మీద ఉన్న పిండినంతా తుడుచుకొని మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. పిండి ఉంటే పురుగు పట్టేస్తాయి వేగంగా. యాక్చువల్గా ఇప్పుడు వేపాలి. మేము యాంగ్జైటీ వలన మధ్యాహ్నం లంచ్ టైంలోనే పచ్చి పచ్చిగా ఉండేటప్పుడు తెచ్చి వేపేసామండి. అందుకే అవి రెడ్డిష్గా పొంగుకొని ఉన్నాయి, చూపిస్తాను చూడండి. ఇవి మా పల్లెటూరు సైడ్ అప్పడాలండి, చాలా ఫేమస్. మీ సైడ్ కూడా ఇలానే అప్పడాలు చేస్తారా ఈ మినప్పిండితో? ఒకసారి మీరు కూడా నాకు కామెంట్ చేయండి. ఇవి మే నెలలో ఎండింగ్లో చేసిన అప్పడాలండి. యాక్చువల్గా ఇప్పుడు నేనైతే vedio అప్లోడ్ చేస్తున్నాను. నా vedio నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊరు సైడ్ ఎలాంటి అప్పడాలు చేస్తారా ఏంటి అనేది కామెంట్ చేయండి. నా అప్పడాల vedio నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వరిపిండి వడియాలు ఈ వీడియోలు పెడతానండి. Bye friends.